హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు V K TRUCK VLOGS. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసరికి మన ఎలక్ట్రికల్ treo auto ఏదైతే ఉందో ఇది డెబ్బై వేల కిలోమీటర్లకి రీసెంట్గా నేనైతే సర్వీస్కి అయితే వెళ్ళొచ్చాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి సర్వీస్ ఏ విధంగా జరిగింది, ఇంకా ఈ డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత మన బండి పరిస్థితి ఏ విధంగా ఉందనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం వాడేది ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి బ్యాటరీ అనేది కొంతకాలం అయిన తర్వాత మామూలుగా బ్యాటరీ అనేది చెడిపోతూ ఉంటుంది. అంటే డల్ అవ్వటం, మైలేజ్ అనేది తగ్గటం అట్లా అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మన వెహికల్ వచ్చేసరికి డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత మన బండికి ఎంత మైలేజ్ వస్తుంది, స్టార్టింగ్లో ఎంత మైలేజ్ వచ్చింది, ఇంకా మన బండికి ఇప్పటి వరకు తీసుకొని ఎన్ని నెలలు అవుతుంది, ఇప్పటి వరకు ఎన్నిసార్లు కంప్లైంట్ వచ్చింది, ఏవేవి వచ్చింది, అవి ఎట్లాగ మనకి మనమే షోరూమ్కి వెళ్ళకుండా ఎక్కువ శాతం ఎలాగ బాగు చేసుకున్నాం అనే దాని గురించి అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా నేను చెప్తా ఉంటాను. మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే లాస్ట్ వరకు చూడాలి. ఇంకా నేను కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఎన్నిసార్లు మన బండికి కంప్లైంట్ వచ్చింది, దాన్ని ఎట్లా సరి చేశాను అనే దాని గురించి కూడా చెప్తా ఉంటాను. ప్రతిదీ నేను వీడియో ద్వారా అప్లోడ్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే నాకు వచ్చిన ప్రాబ్లం ఇంకెవరికైనా వస్తే దాన్ని ఎట్లాగా సరి చేసుకోవాలనే దాని గురించి నేను ప్రతి వీడియో పెడతానే ఉన్నాను. కాకపోతే వీడియోస్ అనేవి మన ఛానల్లో ఎక్కువగా లేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా అవసరమైన వీడియో మాత్రమే మన ఛానల్లో వస్తూ ఉంటుంది. రోజు ఏదో ఒక వీడియో పెట్టి మీ ముందుకు రావాలనేది అయితే మన ఉద్దేశం కాదు. ఏదైనా వీడియో చేశాను అంటే ఖచ్చితంగా దాంట్లో అయితే ఒక కంటెంట్ అనేది అయితే ఉంటుంది. మీరు దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను చెప్పేటప్పుడు స్కిప్ చేశారనుకోండి, మీరు మీకు ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఎట్లా చేసుకోవాలనే దాని గురించి మీరు అయితే మిస్ అవుతారు. దాని గురించి మిస్ కాకుండా ఉండాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్కి ఇంకా ఎవరైనా ఈ ఎలక్ట్రికల్ ఆటోలు వాడుతుంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే మన వీడియోలో ఉన్న కంటెంట్ వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు వరకు మన బండి వచ్చేసరికి డెబ్బై డెబ్బై వేలు అయితే తిరిగేసింది. డెబ్బై వేల కిలోమీటర్ల సర్వీస్కి అయితే మన రీసెంట్గా నేను వెళ్ళొచ్చాను. ఈ డెబ్బై వేల కిలోమీటర్లలో వచ్చేసరికి మనకి ఒక ఒకసారి అయితే కంప్లైంట్ వచ్చింది వెహికల్కి. వెహికల్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, మామూలుగా డీసీ ఇప్పుడు మనకి బ్యాటరీ ఏదైతే ఉందో ఉంటుందో మెయిన్ బ్యాటరీ డ్రైవర్ సీట్ కింద, ఆ బ్యాటరీ ఇంకా మన ప్యాసింజర్ సీట్ కింద కూడా ఒక బ్యాటరీ వచ్చింది. ఇది వచ్చేసరికి చిన్న బ్యాటరీ అనమాట. మన బుల్లెట్ టూ వీలర్ వెహికల్స్ ఉన్నాయి కదా, వాటిలో వాడే బ్యాటరీ అనమాట ఇది. దీనికి సపరేట్గా ఏదో బ్యాటరీ ఉంటుందని ఏమి అనుకోవాల్సిన పని లేదు. రెండు సేమ్ బ్యాటరీస్ జెడ్ నైన్ అయితే వస్తుందన్నమాట. అంటే కంపెనీల్లో విడివిడిగా ఈ అమరాన్ కావచ్చు, లేదంటే ఎక్సైడ్ కావచ్చు, ఇంకా చాలా బ్యాటరీ కంపెనీలు అయితే ఉన్నాయి కదా, వాటన్నిటిలో కూడా ఈ కేటగిరీ అయితే ఉంటుంది. మనకి ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ బ్యాటరీ అనేది ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత డెడ్ అయిపోయింది పూర్తిగా. అట్లాంటప్పుడు ఏంటంటే బ్యాటరీ అయితే చేంజ్ చేసుకోవచ్చు మనం. ఆ బ్యాటరీ ప్రైస్ వచ్చేసరికి మొత్తం అరౌండ్ ఎంత ఒక మనకి ఒక పదహారు వందలు అట్లా పడుతుంది. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ ఉన్న డెడ్ అయిపోయిన బ్యాటరీని అయితే వాళ్ళు తీసుకుంటారు. తీసుకొని మనకు బ్యాటరీ ఇస్తారు కాబట్టి మన బ్యాటరీ కూడా ఒక మూడు వందలకి నాలుగు వందలకి అలా అయితే వాళ్ళు కొనుక్కుంటారు అనమాట.
మన దగ్గర డెడ్ అయిపోయిన బ్యాటరీని. రిమైనింగ్ అమౌంట్ ఒక పదహారు వందలు పదిహేడు వందల కంటే ఎక్కువ పడదు. అయితే మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు అయితే మనకు ఆ బ్యాటరీ అనేది పనిచేస్తుంది అనమాట. నేను ఇప్పటివరకు బండి తీసుకున్న తర్వాత ఒకసారి అయితే బ్యాటరీని అయితే చేంజ్ చేసేసాను. ఒక ఎట్లాగంటే ఒక యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఈ బ్యాటరీ అనేది ఇప్పుడు నైట్ నేను ఛార్జింగ్ పెట్టాను అనుకోండి, నూట ముప్పై పాయింట్లు ఎక్కిన తర్వాత మళ్ళీ అనేది మనకి ఛార్జింగ్ అయితే ఫుల్ అయిపోయినా తీసేస్తుంటాం కదా, తీసేసినప్పుడు మళ్ళీ ఒక నాలుగైదు గంటల తర్వాత లేదంటే నైట్ పెట్టేసిన తర్వాత పొద్దున్నే చూస్తే నూట ముప్పై పాయింట్లు కాస్త నూట ఇరవై ఐదు పాయింట్లకి లేదంటే నూట ఇరవై పాయింట్లకి ఇట్లా అయితే తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ బ్యాటరీ డెడ్ అయింది కాబట్టి మెయిన్ బ్యాటరీలో నుంచే మనకి ఆ చిన్న బ్యాటరీకి పవర్ అనేది సప్లై అవుతూ ఉంటుంది. ఆ బ్యాటరీ డెడ్ అవ్వడం వల్ల ఏంటంటే ఈ ఉన్న మెయిన్ బ్యాటరీలో నుంచి పవర్ అనేది అది తీసుకోవడం వల్ల మనకి మెయిన్ బ్యాటరీలో ఛార్జింగ్ అనేది అయితే తగ్గిపోతూ ఉంటుంది. దానికి కొంతమంది ఏం చేస్తుంటారంటే మెయిన్ బ్యాటరీ ఏమైనా డెడ్ అయిపోయిందేమో, అందువల్ల మనకి రాత్రి నూట ముప్పై పాయింట్లు చూపించింది కదా, ఇప్పుడు వచ్చేసరికి నూట ఇరవై పాయింట్లే చూపిస్తుందని కంగారు పడిపోతూ ఉంటారు. దానికి ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మెయిన్ బ్యాటరీ కనుక డెడ్ అయితే లేదంటే వీక్ అయిందనుకోండి, మనకు మైలేజ్ తక్కువ వస్తుందంటే మనకి ఎట్లా అర్థమవుతుంది అనే దాని గురించి నేను రన్నింగ్లో చెప్తా ఉంటాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఆ విషయం ఏంటంటే ఇప్పుడు ఆ బ్యాటరీ అట్లా డెడ్ అయిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి వన్ మెయిన్ బ్యాటరీలో ఛార్జింగ్ అనేది అయితే ఒక పది పాయింట్లు అట్లా డౌన్ అవుతుంటుంది. అప్పుడు మనకి వెనకమాల ఉన్న చిన్న బ్యాటరీ ఏదైతే ఉందో అది దాని పవర్ తగ్గిపోయి స్లోగా డెడ్ అవుతుందన్నమాట. దాని గురించి మనం గుర్తించవచ్చు. దాన్ని ఒకసారి కనుక మనం మళ్ళీ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ ఆటోలకి, బజాజ్ డీజిల్ ఆటోలకి అప్పుడప్పుడు సెల్ఫ్ కాకపోతే మనం ఏం చేస్తుంటాం అంటే బ్యాటరీని ఛార్జ్ చేస్తుంటాం కదా, అదేవిధంగా ఈ బ్యాటరీని కూడా మనం అప్పుడప్పుడు మనకి ఇట్లాగ ఏమన్నా డౌట్స్ వచ్చినప్పుడు ఛార్జింగ్ అయితే పెట్టుకొని చూసుకోవచ్చు. చూస్తే మనకి మళ్ళీ అవుతుందా లేదా అనే దాని గురించి. లేదంటే ఒక్కొక్కళ్ళు ఏం చేస్తుంటారంటే రెండు రోజులు బండి అసలు తీయరు, ఎక్కడ ఎక్కడికైనా బయటకు ఊరు వెళ్ళినప్పుడు అట్లా తీయనప్పుడు ఏం జరుగుతుందంటే ఆ బ్యాటరీ డెడ్ అయిపోయి మొత్తం అసలు డిస్ప్లే ఈ మెయిన్ బ్యాటరీ ఫుల్గా ఛార్జ్ ఉన్నా కానీ మనకు అక్కడైతే మీటర్ ఆన్ కాదు. ఒకవేళ ఆన్ అయినా చూపించదు అనమాట. అంటే ఎంత జీరోలో చూపించడం, లేకపోతే మూవ్ కాకుండా పోవడం, అసలు డిస్ప్లే ఆన్ కాకుండా ఉండడం, అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. అప్పుడు ఏంటంటే మనోళ్ళు కంగారు పడిపోయి మెయిన్ బ్యాటరీ ఏదో కంప్లైంట్ వచ్చేసిందిరా బాబు, మొత్తం డెడ్ అయిపోయింది బ్యాటరీ, ఈ రెండు రోజులు బండి తీగిపోయలే కానీ కంగారు పడుతూ ఉంటారు. అట్లాగేం కంగారు పడొద్దు. మీకు అట్లాంటి సిచ్యువేషన్ ఏదైనా ఎదురైనప్పుడు చిన్న బ్యాటరీని రిమూవ్ చేయండి. రిమూవ్ చేసేసి ఒకసారి ఛార్జింగ్ పెట్టించుకొని పెట్టించుకొని మళ్ళీ కనుక మనం బండికి పెట్టుకుంటే ఆ బ్యాటరీని ఫిట్ చేసుకుంటే మామూలు నార్మల్ కండిషన్కి అయితే వస్తూ ఉంటుంది. కాకపోతే అట్లాంటి సిచ్యువేషన్లు తరచూ వస్తుంది అనుకోండి, ఇప్పుడు నైట్ ఛార్జింగ్ పెట్టినప్పుడు తెల్లారి చూసేలాగా ఐదు పాయింట్లు పది పాయింట్లు తగ్గిపోతుంది అనుకోండి, ఆ బ్యాటరీని పెద్ద ఖర్చు ఏం కాదు కాబట్టి ఒక రెండు వేల లోపే కాబట్టి ఆ బ్యాటరీని మార్చేసుకోండి. మార్చేసుకుంటే సమ్ బెటర్గా ఉంటుంది. అదొకటి ప్రాబ్లం వచ్చింది మనకి డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగిన ఈ లోపు. తర్వాత ఇంకొకసారి ఏం జరిగిందంటే ఈ బ్యాటరీకి మెయిన్ బ్యాటరీకి ఇంకా ఆ చిన్న బ్యాటరీకి మధ్యలో పవర్ సప్లై చేయడానికి ఒక కనెక్టర్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తాను అది నేను.
డీసీ టు డీసీ కనెక్టర్ అంటారు దీన్ని. ఇది ఒక్కోసారి ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఫెయిల్ అయినప్పుడు మనకేం జరుగుతుందంటే వెనకమాల చిన్న బ్యాటరీని డెడ్ అయిపోద్ది అనమాట. దానికి మళ్ళీ సపరేట్గా దీ ఈ మెయిన్ బ్యాటరీ నుంచి పవర్ వెళ్ళదు కాబట్టి డెడ్ అయిపోయి అట్లా కూడా మనకి మీటర్ అనేది ఆన్ కాదు. అది కూడా మీరు చూసుకోవచ్చు. ఒకసారి మనకి అట్లా ఏదైనా డెడ్ అయినప్పుడు ఆ చిన్న బ్యాటరీ ఛార్జ్ చేసి పెట్టినప్పుడు మళ్ళీ ఒక వంద కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ అట్లాగే డెడ్ అయిపోతుంది అనుకోండి. అది బ్యాటరీ పర్సంటేజ్ చూపిస్తే అక్కడ బ్యాటరీ షాప్లో ఓకే బ్యాటరీ బాగానే ఉందని చెప్తే అప్పుడు మనకి కనెక్టర్ ప్రాబ్లం అని మనం తెలుసుకోవచ్చు. ఇంకొకటి డిస్ప్లేలో ఒక్కొక్కసారి సర్వీస్ సింబల్ పడిద్ది, ఒక్కొక్కసారి పడదు నార్మల్గా, అట్లా కూడా కూడా జరుగుద్ది. ఒకవేళ సర్వీస్ సింబల్ పడి అట్లా ఛార్జింగ్ పెట్టినప్పుడు మళ్ళీ ఆ సింబల్ వెళ్ళిపోయి మామూలుగా మనకు బండి రన్నింగ్ అయితే ఓకే. కానీ అట్లా ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా మనకి మళ్ళా ఇట్లాగే బ్యాటరీ డెడ్ అవ్వడము, లేదంటే ఆ సింబల్ పోకుండా అట్లానే డిస్ప్లేలో కనుక చూపిస్తుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ మెయిన్ బ్యాటరీ ఏదైతే ఉందో ఈ బ్యాటరీ డ్రైవర్ సీట్ కింద దాని డోర్ ఓపెన్ చేస్తే లోపల కొన్ని ఫీజులు అయితే వస్తాయి. నేను దాని గురించి ఒక వీడియో చేశాను. అది ఇట్లాంటి కంప్లైంట్ ఒకసారి నాకు వచ్చిందనమాట. దాని గురించి నేను ఒక వీడియో కూడా చేశాను, నీకు మన ఛానల్లో ఉంటుంది ఆ వీడియో. దాని థంబ్నెయిల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ థంబ్నెయిల్ మన ఛానల్ వీడియోలోకి వెళ్ళి మీరు ఆ వీడియో చూడండి. ఆ ఫీజు ఎట్లా రిమూవ్ చేశారు, అది మనం ఇంటి దగ్గర ఎట్లా చేసుకోవచ్చు అనే దాని గురించి నేను క్లియర్గా ఆ వీడియోలో అయితే చెప్పాను. ఇక నిన్న సర్వీస్కి వెళ్ళినప్పుడు దీనికి ఎప్పుడు హౌసింగ్లో ఆయిల్ ఎట్లాగైతే చేంజ్ చేస్తారో అదేవిధంగా ఆయిల్ వరకే చేంజ్ చేశారు. అయితే డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది కాబట్టి మనకి బ్రేక్ లైనింగ్లు అనేవి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అరిగిపోయినాయి, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉంటుంది అనమాట. అయితే నేను నిన్న చేంజ్ చేయలేదు, ఎందుకంటే ఇంకొంచెం ఉంది కాబట్టి నెక్స్ట్ ఎనభై వేల కిలోమీటర్లకు వచ్చినప్పుడు చేంజ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే దాన్ని ఎందుకు ఆపాల్సి వచ్చిందంటే వాస్తవానికి ఫస్ట్లో మనకి మైలేజ్ ఒక వంద కిలోమీటర్లు లేదంటే నూట పది కిలోమీటర్లు కూడా వస్తూ ఉండేది. ఇప్పుడు వచ్చేసరికి ఎనభై ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే నూట ముప్పై పాయింట్లు చూపించినా కూడా మనకు వచ్చేసరికి ఎనభై ఐదు కిలోమీటర్లు వచ్చేసరికి ఇంకా ఒక పది పాయింట్లు అట్లా ఉంటుంది. మళ్ళీ ఛార్జ్ చేసినప్పుడు మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఒక ఎనభై ఎనభై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ రావట్లేదు. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది కదా, ఏం జరుగుతుందంటే మనకి లోపల వచ్చేసరికి మొత్తం బ్యాటరీ మెయిన్ బ్యాటరీ ఏదైతే ఉందో డ్రైవర్ సీట్ కింద దాంట్లో వచ్చేసరికి రెండు ట్రేలు అయితే ఉంటాయి. నెంబర్ ఆఫ్ సెల్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి గడియారంలో చిన్న బ్యాటరీ ఏదైతే వేస్తున్నామో అట్లాగా విడివిడిగా విడివిడిగా ఒక రెండు ట్రేల నిండా ఒక ముప్పై రెండు సెల్స్ వరకు అయితే వస్తాయి అన్నమాట. ఈ సెల్స్లో ఏదైనా సెల్ వీక్ అయినప్పుడు ఇట్లాంటి ఈ మనం ఫుల్ ఛార్జ్ చేసినప్పటికీ ఛార్జ్ చేసినప్పుడు చూపిస్తుంది మనకి ఒక పది కిలోమీటర్లు నడవాల్సింది ఐదు కిలోమీటర్లకి ఆ సెల్ అనే వరకు డౌన్ అవుతుంది. కాకపోతే ఇవన్నీ కంబైన్డ్గా ఉండడం వల్ల మనకి వచ్చేసరికి మైలేజ్ అనేది పూర్తి స్థాయిలో రాకుండా ఇవి ఒకదానికి ఒకటి అనుసంధానం చేసి ఉంటాయి కాబట్టి సెల్స్ అన్నీ, ఈ సెల్స్ ఒకదాని నుంచి ఒకటి డల్ అయిన దానికి మళ్ళీ ఛార్జింగ్ ఇవ్వడం అట్లా ఏం చేస్తుందంటే మైలేజ్ అయితే డౌన్ అవుతుంది. కానీ బండి మాత్రం ఎక్కడ ఆగిపోదు. బండి ఆగిపోయి ఇప్పుడు ఒక సెల్ పాడైపోయింది కదా, ఒక సెల్ వీక్ అయింది అనుకోండి, ఆ సెల్ వల్ల మిగతా సెల్స్ పని చేయకుండా ఆగిపోవడం లాంటిది అయితే ఏం జరగదు. మైలేజ్ మాత్రమే డౌన్ అవుతుంది కానీ సెల్ పాడైపోయింది కాబట్టి ఇంకొక సెల్కి కనెక్టివిటీ లేకుండా ఆగిపోవడం అట్లాగైతే జరగదనమాట. బండి అనేది రన్నింగ్ అవుతూనే ఉంటుంది, కాకపోతే మనకు మైలేజ్ తగ్గుతూ ఉంటుంది. ఈ మైలేజ్ తగ్గకుండా మనం మళ్ళీ మళ్ళీ కొత్త బ్యాటరీ వేసుకోవాలా, దాన్ని తీసేయాలా అంటే అట్లాగేం ఉండదు. ఇప్పుడు మనకి ఏవైతే ఈ రెండు ట్రైల నిండా సెల్స్ ఉన్నాయో ఈ సెల్స్ని మనం షోరూమ్ కనుక వెళ్ళామనుకోండి, వాటిని చెక్ చేస్తారు ముందు ఎంత పవర్ ఉంది సెల్స్లో, ఇంకా దీన్ని రీఛార్జ్. ఇప్పుడు మనకి డీజిల్ బండికి కనుక ఇప్పుడు ఎప్పుడైనా సెల్ఫ్ కాకపోతేనో రెండు రోజులు బండి తీయకపోతే డెడ్ అయిపోయి సెల్ఫ్ కాకుండా ఉంటాయి కదా, అప్పుడు మనం బ్యాటరీ షాపుల్లో ఇచ్చి బూస్టింగ్ అనేది పెట్టిస్తూ ఉంటాం. పెట్టిస్తే మళ్ళీ నార్మల్ కండిషన్కి అయితే వస్తూ ఉంటుంది అనమాట ఆ బ్యాటరీ అనేది. అట్లాగే వీటికి కూడా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే మనకి బూస్టింగ్ అయితే ఇస్తుంటారు ఈ బ్యాటరీలకి. అట్లాంటప్పుడు మనం ఇట్లా ఏదైనా మైలేజ్ తక్కువైంది అనుకోండి, మనం కనుక షోరూమ్కి వెళ్తే ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు అయితే టైం తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి సెల్లు చెక్ చేసి ప్రతి సెల్కి బూస్టింగ్ పెడతారు, వీక్ అయిన దానికి పెడతారు, ప్లస్ ఇంకా బాగున్న దానికి పెడతారు. ఇట్లా బూస్టింగ్ పెట్టేసి మళ్ళీ మన బ్యాటరీ అనేది నార్మల్ కండిషన్కి వస్తుంది. అప్పుడు మనకి ఈ మైలేజ్ ఏదైతే తగ్గిందో ఇది రికవరీ అయ్యి మొత్తం మనకి పూర్తిగా మళ్ళీ మైలేజ్ రావడం స్టార్ట్ అవుతుంది. లేదు అంతకంటే కూడా ఇంకా ఈ సెల్ ఒకవేళ రీఛార్జ్ చేసినా కూడా, అంటే ఇట్లా బూస్టింగ్ పెట్టినప్పటికీ కొంతకాలం పనిచేసి మళ్ళీ ఏదైనా వీక్ అవుతుంది అనుకోండి, ఏది ఏ సెల్ అనేది బాగా వీక్ అయిందో చూసుకొని వాళ్ళు దాన్ని అయితే మారుస్తారు, చేంజ్ చేస్తుంటారు. దానికి కాస్ట్ ఎంత ఉంటుంది అనే దాని గురించి అయితే ఒక్కొక్క సెల్ నుంచి ఒక్కో ఇప్పుడు ఫర్ సపోజ్ ముప్పై రెండు సెల్స్లో ఏదైనా ఒక సెల్ కంప్లైంట్ వచ్చి అది బాగా డెడ్ అవుతుంది అనుకోండి, ఇప్పుడు దాని వరకు మనం మార్చుకోవచ్చు, ఆ వెసులుబాటు ఉంది. బ్యాటరీ మొత్తం కొనే పని అయితే ఉండదు. అప్పుడు మనకి వాళ్ళ సర్వీస్ ఛార్జీలు కానివ్వండి, సెల్ కాస్ట్ కానివ్వండి, మొత్తం ఒక ఏడు నుంచి ఎనిమిది వేల లోపు అయితే అవుతుందంట. అదైతే నేను షోరూంలో అయితే కనుక్కున్నాను. సెల్స్ మీకు ఎక్కువ పోయేదాన్ని బట్టి దాని రేట్ అయితే పెరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను డెబ్బై వేలు తిరిగాను కదా, ఇంకొక డెబ్బై వేలతో అయితే తిరగవచ్చు. ఒక లక్షన్నర కిలోమీటర్లు తిరిగేంత వరకు ఆల్మో ఎక్కువ శాతంగా మనం ఈ సెల్స్ని మార్చాల్సిన పని అయితే ఉండదు. ఇట్లా బూస్టింగ్ పెట్టుకుంటే సరిపోద్ది. బూస్టింగ్ పెట్టుకుంటే మరలా ఒక యాభై వేల కిలోమీటర్లు తిరగవచ్చు. మరలా వచ్చేసరికి మనకి అప్పుడు ఏదన్నా మళ్ళీ ఎట్లానే డౌన్ అవుతుంది బ్యాటరీ, మనకి మైలేజ్ సరిగా రావట్లేదు, ఎనభై వచ్చేది డెబ్బై రావచ్చు, ఇట్లా తగ్గిపోతుంది అనుకున్నప్పుడు మరలా ఒకసారి కనుక మనం బ్యాటరీలన్నీ చెక్ చేయించుకుంటే ఉన్న సెల్స్లో ఏ సెల్ పాడైందో చూసి ఆ సెల్స్ వరకు మార్చుకున్నాం అనుకోండి, ఇట్లా రొటీన్ అవుతూనే ఉంటుంది. మన సెల్స్ ఏదన్నా పోయినప్పుడు మనం సెల్ తీసుకొని అంతవరకు మార్చుకోవచ్చు. బ్యాటరీ ప్యాకేజ్ మొత్తం మార్చాల్సిన పనేం లేదు. అట్లా మార్చాలి అని చూసుకుంటే ఇప్పుడు ముప్పై రెండు సెల్స్ ఉన్నాయి కాబట్టి, కాకపోతే మన కాంబో ప్యాక్ కనుక్కుంటే అప్పుడు లక్ష లక్షన్నర వరకు అయితే అవ్వచ్చు బ్యాటరీ కూడా. కాకపోతే మనకి అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాదు.
ఒక్కొక్కటిగా మార్చుకోవచ్చు. ఒక్కొక్కటిగా ఏ సెల్ అయితే పోయిందో చూసుకొని ఆ సెల్ మాత్రమే మార్చుకుంటూ ఉంటే మళ్ళీ మనకు మైలేజ్ వస్తూ ఉంటుంది, బండి ఎప్పట్లాగే రన్నింగ్ అయితే అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా చిన్న చిన్న ఇప్పుడు బ్యాటరీకి సంబంధించిన ఒక మదర్ బోర్డు ఉంటుంది. అట్లాంటి బ్యా బోర్డు పోయినప్పుడు సంథింగ్ ఇప్పుడు మన మన సబ్స్క్రైబర్కి ఒక అతనికి మొన్న రీసెంట్గా అట్లా బోర్డు కంప్లైంట్ అయితే వచ్చిందనమాట. దాంట్లో అతను ఇంతకుముందు ఎప్పుడో వాటర్ సర్వీసింగ్ చేయించినప్పుడు అయితే చాలా చేయించిన చానాళ్ళ తర్వాత ఒక ఆరేడు నెలల తర్వాత ఆ మదర్ బోర్డు నుంచి ఒక చిన్న కంప్లైంట్ అయితే వచ్చి ఆ బోర్డు సరిగా పనిచేయకుండా, బ్యాటరీ లెవెల్స్ మనకి మీటర్లో చూపించకుండా ఉండటం, అంటే బండి రన్నింగ్ అవ్వటం, ఒకవేళ తగ్గకుండా ఉండటం, లేదంటే ఒకసారిగా వంద పాయింట్ల నుంచి జీరో పాయింట్కి పడిపోవటం అట్లాగైతే చూపిస్తూ ఉంటుంది. అంటే మదర్ బోర్డు ప్రాబ్లమే కానీ అది బ్యాటరీ కంప్లైంట్ అయితే కాదు. అప్పుడు ఆ బోర్డుని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మదర్ బోర్డుని చేంజ్ చేశారు. చేసినప్పుడు అయితే మొత్తం ఏడు వేల వరకు అయితే అయిందన్నారు అతను, మన సబ్స్క్రైబర్ ఒక అతను. ఇట్లాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే వస్తుంటాయి. కానీ బండి తీసుకోవచ్చా తీసుకోకూడదా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా తీసుకోవచ్చు. నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఇప్పుడు నేను ఒక డెబ్బై వేల కిలోమీటర్ల వరకు అయితే తిరిగాను కదా. ఈ డెబ్బై వేల కిలోమీటర్లకి చూసుకుంటే నార్మల్గా డీజిల్ వెహికల్కి ఎంత డీజిల్ పడుతుంది, ఇట్లాంటివన్నీ చూసుకోవచ్చు. మా మన బండికి ఎంత వస్తుంది, మహా అయితే వెయ్యి పదిహేను వందల కంటే నెలకి బిల్ రాదు. అదే కనుక మనం డీజిల్ చూసుకుంటే పదివేలు దాటుద్ది, పదివేలు కంటే ఎక్కువే అవుతుంది డీజిల్. అదొకటి సేవ్ అవుతుంది మనకి. పదివేల కిలోమీటర్లకి ఒక వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల లోపే కదా సర్వీస్కి మన వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా షోరూమ్ పోయి ఆయిల్ చేంజ్ చేసినప్పుడు మొన్న ఎంత ఎనిమిది వందలకే ఏమో అయిపోయింది, నాలుగు వందలు ఆయిల్ నాలుగు వందల లేబర్ అయితే పడుతుంటుంది. ఒక్కొక్కసారి ఎక్కువగా లేబర్ ఛార్జ్ అనేది పడుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే షోరూమ్ వాళ్ళు పలానా సర్వీస్కి అంటే పదివేల సర్వీస్కి, ఇరవై వేల సర్వీస్కి, ముప్పై వేల సర్వీస్కి, ఇట్లా ఇన్నికి యాభై వేల కిలోమీటర్ల సర్వీస్కి పలానా సర్వీస్ చేయాలి అనేది వాళ్ళకి ఒక లిస్ట్ అయితే ఉంటుంది. అంటే వాళ్ళు ఏమేమి చెక్ చేయాలి అనే దాని గురించి ఉంటుంది. కాకపోతే మన షోరూమ్ వాళ్ళు ఏం చేస్తుంటారంటే పోయినప్పుడల్లా ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతారు. లేదండి బాగానే ఉందని చెప్తాము. చెప్పినప్పుడు ఆయిల్ వరకు చేంజ్ చేసి పంపిస్తూ ఉంటారు. కాకపోతే కంపెనీ ఫార్మాట్ ప్రకారం ఏం జరుగుతుందంటే ప ఈసారి యాభై వేల కిలోమీటర్లకు వచ్చినప్పుడు హెడ్ లైట్లు చెక్ చేయాలి, ఏ బ్యాక్ సైడ్లో ఇది సిస్టమ్ ఉంటుంది కదా ప్యాసింజర్ సిస్టమ్, అవి చెక్ చేయాలి. అరవై వేల కిలోమీటర్లకు వెళ్ళినప్పుడు ఏదో వైరింగ్ చెక్ చేయాలనో, ఏదైనా బోల్ట్స్ మార్చాలనో ఇట్లాంటివి వాళ్ళ లిస్టులో అయితే ఉంటాయి. కాకపోతే అవి ఏం చెయ్యరు మనోళ్ళు. మనోళ్ళు ఏం చేస్తారంటే పోయినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందని అడుగుతారు. ఏదైనా మన కంప్లైంట్ ఉంటే చెబుతాం, లేదనుకోండి బాగానే ఉందండి ఆ సర్వీస్ కోసం వచ్చాను నేను అని చెప్తే, ఎన్ని వేల కిలోమీటర్ల సర్వీస్కి వచ్చారు, ఓకే మీరు యాభై వేల కిలోమీటర్ల సర్వీస్కి వచ్చారు కదా, ఓకే ఆయిల్ చేంజ్ చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే లేబర్ ఛార్జ్ ఎందుకు పెరుగుతుందనే దాని గురించి చెప్తున్నాను నేను. ఒక సర్వీస్ ఎనిమిది వందలు అయిపోద్ది, ఒక సర్వీస్ పన్నెండు వందలు అవుద్ది, ఒక సర్వీస్ పదమూడు వందలు కూడా అవుతూ ఉంటుంది. ఈ లేబర్ ఛార్జ్ ఎందుకు పెరుగుతుందంటే కంపెనీ ఇచ్చిన ఏ సర్వీస్కి ఎంత కంప్లై ఎన్ని కంప్లైంట్స్ చూడాలి, ఎన్ని టెస్టులు చేయాలి వెహికల్ని అనే దాని గురించి ఉంటుంది కదా. దాని ప్రకారం కంపెనీ యొక్క మాన్యువల్లో వాళ్ళు ఇచ్చిన టెస్టులకి లేబర్ ఛార్జ్ అయితే వేస్తారు. కాకపోతే వీళ్ళు ఏమి చేయకపోయినా ఆయిల్ చేంజ్ చేసినా ఈ లేబర్ అనేది ఖచ్చితంగా మన మీద పడుతుంది. పడినప్పుడు మనకి లేబర్ ఛార్జ్ అనేది పెరిగింది. అంటే మనం మార్చే ఆయిల్ వచ్చేసరికి సంథింగ్ నాలుగు వందలు నాలుగు వందల పది రూపాయలు ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఇవన్నీ చెక్ చేయాలి కాబట్టి చేసినా చేయకపోయినా లేబర్ ఛార్జ్ అనేది పడిద్ది. అందువల్ల ఒక్కొక్క నెలలో ఎనిమిది వందలతో అయిపోద్ది, ఒక నెల వెయ్యి అవుద్ది, ఒక్కొక్క నెలలో పన్నెండు వందలతో పదమూడు వందలతో మన సర్వీసింగ్ అయితే ముగిసిద్ది అనమాట. మళ్ళీ పదివేల కిలోమీటర్లు కదా మళ్ళీ మనం సర్వీస్కి అనేది వెళ్ళేది. మధ్యలో ఏదైనా కంప్లైంట్ వస్తేనే కానీ లేకపోతే షోరూమ్కి వెళ్ళి అయితే మనం చూడం. నార్మల్గా ఈ పదివేల కిలోమీటర్లు నాకైతే ఒక మూడు నెలలు అయితే పడుతుంది. ఇప్పటికీ నేను వెహికల్ తీసుకొని ఇది ముప్పయో నెల, ముప్పై నెలలు అయితే అయిపోయిందనమాట. ఇప్పటి వరకు ఒకసారి బ్యాటరీ కంప్లైంట్ వచ్చింది, ఒకసారి ఫీజు కంప్లైంట్ వచ్చింది. కొంతమందికి డీసీ టు డీసీ కనెక్టర్ అయితే వెళ్తూ ఉంటుంది. కానీ ఈ డీసీ టు డీసీ కనెక్టర్కి ఒక ఫీజు అయితే ఉంటుంది అనమాట. ఈ ఫీజు అనేది మొన్న రీసెంట్గా మనకు ఫెయిల్ అయ్యింది. అంతకుముందు ఒక బ్రదర్కి అయితే ఏకంగా కనెక్టర్ అయిపోయింది. కనెక్టర్ పోయినప్పుడు వాళ్ళైతే వారంటీలు ఇవ్వడం జరిగింది. డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగిన దాంట్లో మధ్యలో ఒకసారి అయితే నాది ఛార్జర్ అయితే ఫెయిల్ అయిపోయింది అనమాట. అయితే అది ఏం చెప్పారంటే పెద్ద కంప్లైంట్ ఏం కాదు, కానీ ఒక టైమింగ్ కంట్రోలర్ అనేది ఒక బోర్డు ఉంటుంది మన ఛార్జర్లో. ఆ బోర్డుని కనుక మీరు చేంజ్ చేసుకుంటే సరిపోతుందని చెప్పారు. కాకపోతే ఆ బోర్డు అనేది బయట ఎక్కడ దొరకదు, అదొకటి మైనస్ పాయింట్ దీనికి. ఇంకెక్కడైనా ఎలక్ట్రీషియన్ చూసుకొని ఎవరి దగ్గరైనా లేదంటే పాత ఛార్జర్లు ఏమైనా ఉంటే ఆ కంప్లైంట్స్ కనుక ఆ ఎలక్ట్రీషియన్కి తెలిస్తే ఆ బోర్డు అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా షోరూంలోనే ఛార్జర్కి అనేది సర్వీస్ అనేది లేదనమాట. ఛార్జర్ కంప్లైంట్ వచ్చిందనుకో షోరూంలోనే బాగు చేసి బిల్ తీసుకునే వెసులుబాటు లేదు. పోయిందనుకోండి ఛార్జర్ తీసుకోవడమే. అయితే నేను యాభై ఐదు వేల కిలోమీటర్లప్పుడు అరవై వేల కిలోమీటర్లప్పుడు సంథింగ్ ఛార్జర్ అనేది నాది ఇట్లాగే పోతే నేను కొత్త ఛార్జర్ అయితే తీసుకున్నాను. అప్పుడు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడింది ఆ ఛార్జర్ కాస్ట్. ఇప్పుడు ఫస్ట్ వచ్చిన ఛార్జర్ అయితే వెళ్ళిపోయింది. అయితే ఆ ఛార్జర్కి ఫ్యాన్ కంప్లైంట్ కూడా అయితే వచ్చిందనమాట. ఫ్యాను ఇప్పుడు నైట్ ఛార్జింగ్ పెట్టామనుకోండి మనకు ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అవ్వు. ఇప్పుడు నైట్ పెట్టేసి దాని దగ్గర కూర్చోలేము కదా, ఛార్జింగ్ పెట్టేసి వదిలేసినప్పుడు ఛార్జింగ్ ఫుల్ అయినా కూడా ఫ్యాన్ అనేది తిరుగుతూనే ఉంది, ఛార్జర్ అయితే ఆటోమేటిక్ కట్ అయిపోద్ది. అంటే బ్యాటరీకి పవర్ అయితే రానియదు, ఆగిపోద్ది. ఆగిపోయినా కానీ ఫ్యాన్ అయితే తిరుగుతూ ఉంటుంది అనమాట. అంటే దానికి సంబంధించిన ఐసీ ఏదో చిన్నది పోయింది, దాన్ని సరి చేసేవాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు నేను ఇరవై మూడున్నర వెయ్యి పెట్టి ఛార్జర్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. అట్లా ఎవరన్నా ఎలక్ట్రీషియన్స్ అంటే ఇప్పుడు కొద్ది కొద్దిగా హైదరాబాదు ఇట్లా అయితే చేస్తున్నారు, కానీ సర్వీస్ ఛార్జ్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు బాగా, ఏడు వేలు ఎనిమిది వేలు ఒక్కొక్కరు ఛార్జర్ పంపిస్తే అది ఏం పోతుంది అనేది మనకి ఏమో దగ్గరుండి చూడలేము, అది తెలియదు కాబట్టి వాళ్ళు వేసినంత బిల్లు కట్టాల్సి వస్తుంది అనమాట. ఇక నేను ఇవన్నీ ఎందుకు మళ్ళీ చేయించటం, మళ్ళీ వాడెవడో తీసుకుపోయి మళ్ళీ అది కరెక్ట్గా వచ్చిద్దో రాదో తెలియదు మనకి. ఈ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ రోజులు ఇప్పుడు దాన్ని పెట్టుకుని అది వచ్చిందా కూర్చోలేము కదా, పది రోజులు పదిహేను రోజులు కూడా పడుతుంది అనమాట హైదరాబాద్ ఛార్జర్ పంపిస్తే.
అట్లా లేట్ అవుతుందని చెప్పేసి నేను సరే నేను డబ్బులు పోతే పోనీ తర్వాత దీని సంగతి తర్వాత చూద్దామని చెప్పేసి ఛార్జర్ని అయితే పర్చేజ్ చేశాను. ఇప్పుడు అదే వాడుతున్నాను. పాత ఛార్జర్ కూడా ఉంది నా దగ్గర. అయితే దానికి సంబంధించిన ఆ ఎదర ఫ్యాన్ ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ కూడా తెప్పించాను నేను. ఉంది నా దగ్గర. నేను అయితే దానికి సెట్ చేసి చూడలేదు అది వర్క్ అవుతుందా లేదా అనే దాని గురించి. నేను తొందరలోనే ఆ ఛార్జర్కి వర్క్ అవుతుందా లేదా, ఇప్పుడు ఆ ఫ్యాన్ కంప్లైంట్ అయినా లేదంటే నిజంగానే బోర్డు పోయిందా అనే దాని గురించి చెక్ చేసి మీకు ఒక వీడియో అయితే పెడతానమాట. అది ఎట్లా పోతే మనం ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ చాలా అయితే చెప్పాను నేను. ఆ ఛార్జరు ఎక్కువగా పోకుండా ఎట్లా కాపాడుకోవాలి ఏంది అనే దాని గురించి, ఓవర్ హీట్ కాకుండా ఏ టైంలో ఛార్జింగ్ పెడితే ఎట్లా ఉంటుంది, ఇట్లా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎర్త్ ఏ విధంగా ప్రాపర్గా ఇచ్చుకోవాలి, అసలు ఎర్త్ ప్రాపర్గా ఉందా లేదా ఎట్లా చెక్ చేసుకోవాలి, ఇట్లా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను నేను. మన మీరు కనుక ఎవరైనా మహీంద్రా ఎలక్ట్రికల్ treo ఆటో వాడేవాళ్ళు కానివ్వండి, ఇంకా లేదంటే ఎలక్ట్రికల్ ఆటోలు బజాజ్ కానివ్వండి, ఇట్లా మోంట్రా వెహికల్స్ ఈ మధ్య ఎక్కువగా తీస్తూ ఉన్నారు. అండ్ కొంచెం మైలేజ్ ఎక్కువ వస్తుందని ఒక ఇరవై కిలోమీటర్ల డిఫరెన్స్ ఉంది మన మహీంద్రాకి అండ్ ఇంకా మోంట్రాకి. ఇట్లా ఉంది కాబట్టి కొంతమంది దానికి కూడా షిఫ్ట్ అవుతున్నారు. కాకపోతే ఉన్న మెకానిజం మొత్తం ఒకటే కాబట్టి మనం మన వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని ఒకసారి మొత్తం చెక్ చేయండి మన వీడియోలన్నీ. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీరు లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇంకా మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అప్పుడు నేను ఎక్కువ మంది మనం చూస్తున్నారు, మనల్ని మనం చెప్పేది ఎక్కువ మందికి అర్థమవుతుంది, ఎక్కువ మంది మన వీడియోని లైక్ చేస్తున్నారు కాబట్టి ఇంకొక టాపిక్ తీసుకొని వచ్చి ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు, లేదంటే నా చుట్టుపక్కల ఏమైనా ఇట్లాంటి ఎలక్ట్రికల్ ఆటోలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా కంప్లైంట్స్ వచ్చినప్పుడు వాటి గురించి ఓకే మనం యూట్యూబ్ ఛానల్లో మన ఫ్రెండ్స్ అందరికీ చెప్దాము, కొంతమంది తెలుసుకుంటారనే ఒక ఆలోచన అయితే వస్తుందన్నమాట. అదే మీరు చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు అనుకోండి, మనకి ఎవరు పెద్దగా లైక్ చేయట్లేదు కదా, మనకు మాత్రం చేయాల్సిన పని ఏముంది, టైం తీసుకుని అని ఉంటుంది. అందుకోసం మిమ్మల్ని లైక్ చేయమని అడుగుతున్నాను. అయితే ఇంకా నెక్స్ట్ ఇప్పటికి నేను సర్వీస్కి వెళ్ళొచ్చి కూడా ఒక పదిహేను రోజుల పైనే అవుతుంది. ఇంకొక ఇప్పటికి డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల వరకు తిరిగేశాను అనమాట మొన్న సర్వీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత. అయితే వీడియో చేద్దామని చూస్తున్నా కానీ చాలా కొన్ని పనుల వల్ల లేట్ అవుతూ వచ్చింది. ఈ డెబ్బై వేల సర్వీస్ కిలోమీ సర్వీస్ అయిన తర్వాత మనకి వీడియో చేద్దామంటే చాలా లేట్ అయింది, కొంచెం చిన్న చిన్న పనుల వల్ల. మొన్న రీసెంట్గా చేయాల్సింది. అయితే మొన్న మైక్ మైక్ అయితే పర్చేస్ చేశాను నేను, ఒక the Hollyland Lark M two mic అనమాట. నా వాయిస్ మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఇదైతే కొన్నాను. అయితే మనకి యూట్యూబ్ నుంచి ఇప్పటివరకు ఎటువంటి రెవెన్యూ అయితే లేదు. లేకపోయినప్పటికీ చాలామందికి నా వాయిస్ అర్థం కావట్లేదు, కొంచెం బ్యాక్గ్రౌండ్ వాయిస్ నాయిస్ వస్తుంది, అంటే ఏదైనా ట్రాఫిక్ కానివ్వండి, ఏదైనా గాలి తోలటం, ఏదైనా రూమ్లో ఉన్నప్పుడు రీసౌండ్ రావటం అట్లా జరుగుతుందని చెప్పేసి నేను మీ అందరికి క్లియర్గా అర్థం అవ్వడం కోసమే ఇప్పుడు దీన్ని అయితే పదమూడు వేల రూపాయలు పెట్టి కొన్నాను. అది మొన్న వీడియో కూడా చేశాను. వాస్తవంగా ఈ వీడియోనే ఆ వీడియో కంటే ముందుగా రావాలి, కాకపోతే నాకు టైం కుదరక మొన్న ఇట్లాగే అవుట్డోర్ వచ్చినప్పుడు నేను అదైతే చేశాను అనమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. మీకు ఎవరైనా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూసి తెలుసుకోవచ్చు. ఇక ఇట్లాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ ఏమైనా వచ్చినప్పుడు నేను ఇంకా మన ఛానల్లో వీడియోస్ చేసి పెడతా ఉంటాను. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన యూట్యూబ్ ఏం చేస్తుందంటే మంచి వీడియోస్ని ఎక్కువ మందికి అయితే పంపిస్తూ ఉంటుంది. దానివల్ల నాకు కూడా ఒక మంచి మోటివేషన్ అయితే వస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి చెప్పాలి అనే దాని గురించి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. నెక్స్ట్ ఈ ఎనభై వేల కిలోమీటర్లకు వెళ్ళి వచ్చిన తర్వాత ఈసారి లైనింగ్స్ అండ్ ఇంకా బ్యాటరీ బూస్టింగ్ కూడా పెట్టిద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్. ఎందుకంటే ఇప్పుడు ఎనభై ఐదు వేల కిలోమీటర్లు వస్తుంది, ఎనభై ఐదు కిలోమీటర్లు మాత్రమే మైలేజ్ వస్తుంది కదా. ఇంకా ఎక్కువగా తిరిగామనుకోండి ఇంకా బాగా డౌన్ అయిపోయి సేల్స్ ఏమైనా కంప్లైంట్స్ పూర్తిగా మార్చుకునే స్థితి రాకముందే ఒకసారి బూస్టింగ్ పెట్టిద్దామని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎయిటీ థౌజండ్ కిలోమీటర్కి వెళ్ళినప్పుడు బూస్టింగ్ పెడతాను. బూస్టింగ్ ఎట్లా పెట్టారు, మనకి ఎంత ఖర్చు అయింది, దాని గురించి కూడా నేనైతే చెప్తాను. అదైతే మాత్రం బూస్టింగ్ మాత్రం మనం డబ్బులు కట్టాల్సిందే. బ్యాటరీకి వారంటీ ఉంది కదా, ఎనభై వేల కిలోమీటర్లు మీరు వారంటీ అన్నారు కదా, లేదంటే త్రీ ఇయర్స్ వారంటీ అన్నారు కదా అంటే వారంటీ అనేది నీకు మూడు సంవత్సరాలు ఇవ్వరు. అట్లాగే నువ్వు ఎన్ని వే లక్షలు మూడు సంవత్సరాల్లో మీరు ఒక లక్ష లక్షన్నర తిరిగితే మీకు వారంటీ ఏం రాదు. ఎనభై వేల కిలోమీటర్లకే వచ్చింది. ఆ ఎనభై వేల కిలోమీటర్లు కూడా మీకు వారంటీ ఎట్లాగ వచ్చింది అంటే మనకి బ్యాటరీ అనేది పూర్తిగా డెడ్ అయిపోవాలి. డెడ్ అయిపోతేనే వాడు వారంటీ ఇస్తాను అంటాడు. లేదంటే ఇట్లాగే బూస్టింగ్ పెట్టు, ఇంకొకటి చెప్పు ఇంకొకటి చెప్పి పంపిస్తూనే ఉంటారు. కానీ మనకి వారంటీలో బ్యాటరీ చేంజ్ చేయడం అనేది అయ్యే పని కాదు. ఇంకొకటి చిన్న చిన్న ఈ డీసీ టు డీసీ కనెక్టర్ అని చెప్పాను కదా ఇందాక, అట్లాంటి కనెక్టర్లు ఏమైనా పోతే వారంటీలు మారుస్తూ ఉంటారు. ఇట్లాంటి మదర్ బోర్డులు అంటే అట్లాగా. ఇక నాకు తెలిసి మన బండి ఇంకొక ఐదు వేల కిలోమీటర్ల వారంటీ కూడా కంప్లీట్ అయితే అవ్వబోతుంది. ఇక తర్వాత చూడాలి. ఇప్పటికే బండి తీసుకొని ముప్పై నెలలు అవుతుంది కదా, ఇక తర్వాత ఇంకెన్నాళ్ళు నడుస్తుంది అనేది చూడాలి. లేదంటే ఇంకా తర్వాత ఆ బూస్టింగ్ పెట్టిన తర్వాత మైలేజ్ని అయితే ఒకసారి చెక్ చేద్దాం. చెక్ చేసి చూసి ఓకే కొంతకాలం రెడీ అయితే ఓకే, లేదంటే ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ కొత్త బండి తీసుకోవడం అట్లాగా అయితే చూడాలి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.